అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవో ముందా తెలుసుకోండి నా కమిషన్ నాలుగు వందలు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు ఇంతకే అమ్మాయి రైల్వే స్టేషన్ లో ఉంది అడ్రస్ ఇచ్చి అని బాటికి వచ్చేస్తాను సూర్యాపురం ఇదేనా అవును రెండ్రెండ్ గారు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల ఫోర్షన్ నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ అప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పు చెప్తావా నన్నే అసలు ఆ పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటా అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే ఏస్తో వానా హలో మీరు నా హౌస్ ఈ ఇల్లు కట్టి ఎన్నెళ్ళై ఉంటుంది దేశానికి స్వాతంత్రం మూడో సంవత్సరంలో అరే రైల్వే ట్రాక్ కూడా ఆ ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ అసలు ట్రాక్ మీకు సంబంధం నేను సంవత్సరాల తర్వాత రిటైర్ నిద్ర పట్టదు ట్రాక్ పక్కన ఉంటున్నాను

ఎవరి అమ్మాయి అచ్చం మందారలా ఉంది నా పేరు వరలక్ష్మండి వరలక్ష్మో సీతామాలక్ష్మో నాకు అనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారం అనే పిలుస్తాను అంతే చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు మా ఆవిడ నోరు ముయించేకి నీకు వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలన్నీ గుమ్మాలన్నీ వాటికి తలుపులన్నీ కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేను ఉండబోయే ఈ పెంకులన్నీ లెక్కపెడితే ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ అడ్వాన్స్ ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంత అంకుల్ మీకన్నా ఎన్ని అంగుళాలెత్తు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగళాలిన్ని పెత్తపరుగులెన్ని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాప ఒంట్లో నీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పెళ్ళం ఇవాళ కుదిరి ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అంకుల్ ఆ

ఎలా ఈ చిన్నబాపు దూకుద్దేమో అరవై ఐదులో అక్టోబర్ నెల రెండవ తేదీ బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి హాయ్ Субтитры создавал DimaTorzok నమ్మకం ఉంది బావా ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ